గాంధీ కుటుంబం డూప్లికేట్ కుటుంబం, గాంధీ కుటుంబానికి చట్టాలు వర్తించవా, రాజ్యాంగం వర్తించవా అని మాట్లాడుతున్నారు. మీరు ఈ దుర్మార్గమైన మాటలు మాట్లాడటం తగదు. మీరు కేంద్ర మంత్రులు అన్న విషయాన్ని మీరు మర్చిపోతున్నారు ఇద్దరు. మీరు ఇప్పుడు కూడా ఒక కార్పొరేటర్ స్థాయిలోనే మాట్లాడుతున్నారు తప్ప కేంద్ర మంత్రులాగా మీరు మాట్లాడట్లా. ముఖ్యంగా ఒకటే మేము మేము చెప్పదలుచుకున్నాం మిత్రులారా, మీరు చూస్తున్నారు, వాళ్ళ మాటలు విన్నారు, అసలు వాస్తవాలు మనకు అందరూ తెలుసు. ఈరోజు భారతదేశంలో ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా గాంధీ కుటుంబమే. ఈరోజు గాంధీ గారు, రాజ్యాంగం, అంబేద్కర్ గారు, ఈ చట్టాలు వీటన్నిటిని తుంగలో తొక్కి దుర్మార్గంగా పరిపాలిస్తుంది కేంద్రంలో మీరే. అసలు ఈ దేశానికి మీరు అధికారంలో రావడమే మా దేశానికి పట్టే దరిద్రం. గాడ్సేని అనుసరించే మీకే తెలుసు గాంధీ గారి విలువ. సూటిగా ప్రశ్నిస్తున్నాం. బండి సంజయ్ గారు, మీరు మాట్లాడేది మీకు అర్థం కాదు, ప్రజలకు అర్థం కాదు. రాజ్యాంగం మాకు అతీతలా అంటున్నాం. అసలు నేషనల్ హెరాల్డ్ కేసు అనేదే లేదు. ఇది యూపీ హయాంలో ప్రారంభించారు అంటున్నాం. అవును, ఆ రోజు కేసు పెడితే యూపీఏనే అనుమతిచ్చింది. కానీ మీ హయాంలో రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని గంటల కొద్ది విచారించారు కదా. గంటల కొద్ది విచారించి మీరు ఏం తేల్చారు? ఏమీ చేతకాక ఈరోజు ఛార్జ్షీట్లో వాళ్ళ పేర్లు పెడుతున్నారు. మేము ఛార్జ్షీట్కి భయపట్ల, కేసులకి భయపడట్లా, జైలుకు కూడా భయపడం. ఈ భారతదేశాన్ని స్వాతంత్రం తెచ్చడంలో, స్వాతంత్రోద్యమంలో కావచ్చు, ఈ రోజు కావచ్చు, మీ దుర్మార్గమైన పరిపాలనని ప్రజలకి కళ్ళ కట్టినట్టు మీ దుర్మార్గమైన ఆలోచన విధానాన్ని ప్రజలకి తెలియపరచడం కోసం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ప్రజల్లోనే ఉంటుంది. రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రతి క్షణం నరేంద్ర మోడీ, అమిత్ షాల దుర్మార్గమైన ఆలోచన విధానం, కేంద్రంలో మీరు పరిపాలిస్తున్న తీరు, అనేక వ్యవస్థల్ని మీరు చుట్టాలుగా చట్టాలన్నింటినీ చేసుకుంటున్న విధానం, అన్ని వ్యవస్థల్ని భ్రష్టు పట్టిస్తున్న విధానం ప్రజల ముందుకు తీసుకెళ్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు మాట్లాడతారు ఈరోజు ఇది నిజమైన గాంధీ కుటుంబమే అని. అవును, కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త గాంధీ కుటుంబమే. కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త ఈ దేశ సమైక్యత కోసం పాటుపడే వ్యక్తులే.
మీలాగా ఎప్పటికీ మతాన్ని అడ్డు పెట్టుకొని, ఎప్పటికీ విభేదాలను అడ్డు పెట్టుకొని ఏదో ఒక ఎన్నికల్లో ప్రతిసారి సైన్యాన్ని రాముణ్ణి, మతాన్ని రాముణ్ణి, పాకిస్తాన్ని రాముణ్ణి, ఏదో ఒకటి స్వలాభ కోసం ప్రజలు తప్పుదోవ పరిచే దుర్మార్గమైన ఆలోచన విధానాన్ని ప్రజలు గమనిస్తున్నారు. బండి సంజయ్ గారి వ్యాఖ్యలు తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. బండి సంజయ్ గారు తెలుసుకోవాల్సింది ఒకటే, మీరు పెట్టిన కేసు దుర్మార్గమైన కేసు. నేషనల్ హెరాల్డ్ అనే పత్రిక అసలు లావాదేవీలే జరగలేదు. మీరే చెప్తున్నారు అది కాంగ్రెస్ పేపరు, కాంగ్రెస్ ట్రస్టు, కాంగ్రెస్ కార్యకర్తలు అంతా కాంగ్రెసే. అవును, అంతా కాంగ్రెసే. మేము అది అడుగుతున్నాం. ఆ పత్రిక మాదే, డబ్బులు ఇచ్చింది మేమే, తీసుకుంది మేమే, మా లెగసీ అది. నేషనల్ హెరాల్డ్ పత్రిక అనేది మా వంశ పారంపర్యంగా మా కాంగ్రెస్ పార్టీ ఆస్తి అది. కాంగ్రెస్ పార్టీ బ్రిటిషర్స్ టైంలో ప్రజల మనోభావాలని ప్రభుత్వం దృష్టికి తేవడం కోసం స్థాపించిన పత్రిక. ఆ పత్రికని కాపాడుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. ఈ దేశాన్ని, ఈ రాజ్యాంగాన్ని, ఇక్కడ సమానత్వాన్ని, ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని, ఈ పునాదులన్నింటినీ బలంగా నిర్మించిందే కాంగ్రెస్ పార్టీ. వీటిని కాపాడేది కూడా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీయే. మీ దుర్మార్గమైన ఆలోచన విధానాన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఇంకా మన కిషన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, ఇంకా ఆయన మాటలకైతే హద్దు పద్దు లేదు. ఎంఐఎం కాంగ్రెస్ ఒకటి అంటాడు, హైదరాబాద్లో కార్పొరేటర్లందరూ ఆత్మ ప్రబోధానుసారం ఓట్లేయమంటాడు. అసలు సిగ్గుందా కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు మీకు? అసలు మీరు కేంద్రంలో మంత్రులయ్యండి, ఈ పదకొండు సంవత్సరాల్లో మీరు పరిపాలించాము, మేము అభివృద్ధి చేశాము, మేము ఈ కార్యక్రమాలు చేపట్టామని చెప్పాల్సింది పోగొట్టి ఈ రోజు కూడా మతం మీద, కులం మీద, ప్రాంతం మీద, జాతీయత మీద ఎప్పటికి ఎన్ని రోజులు బతుకుతారు, ఎన్ని రోజులు మీరు ఈ పబ్బం గడుపుకుంటారు? జిహెచ్ఎంసీలో మీకు బలం లేదని తెలుసు. మీకుంది ఇరవై రెండు ఓట్లు, గెలవాలంటే అరవై ఓట్లు కావాలి. ఇరవై రెండు ఓట్లతో ఎట్ట గెలుద్దామని నిలబడ్డారు? అసలు ప్రలోభాల పెట్టాలనే కదా మీరు నిలబడింది. మీరు మీ మిత్రపక్షం టీఆర్ఎస్ కలిపినా కూడా మీకు ఓట్లు సరిపోవు కదా, ఎలా గెలుద్దాం అనుకున్నాం? కాంగ్రెస్ తప్పుపడతారు ఎందుకు? కాంగ్రెస్ నిలబడాలా వద్దనేది మేము నిర్ణయించుకుంటాం, మీరు నిర్ణయించుకుంటావా? మా బలం మీద మాకు తెలీదా? కానీ మీ బలం మీద మీకు తెలియదని మేము చెప్తున్నాం. మీకు లేని బలాన్ని ఊహించుకుంటున్నారు. లేని బలాన్ని ఊహించుకొని త్వరలో రాష్ట్రంలో అధికారంలోకి వస్తామని అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో మీరు గెలిచింది ఒక ఎమ్మెల్యే సీటు.
వంద సీట్లలో మీకు డిపాజిట్ లేదు. అలాంటి మీరు అధికారంలోకి ఎలా వస్తారు? ఏదో టీఆర్ఎస్ పుణ్యాన, టీఆర్ఎస్ లోపాయకారి ఒప్పందంతో ఒక ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలిచారబ్బా. ఆ ఎనిమిది పార్లమెంట్ సీట్లు చూసుకొని మేము అధికారంలోకి వస్తాం, మేము అధికారంలోకి వస్తాం, మేము అధికారంలోకి వస్తాం చెప్తున్నారు. మీకు బలం చేయని చోట నిలబడి ఎంఐఎం కాంగ్రెస్ ఒకటని చెప్తారు. ఈరోజు దేశవ్యాప్తంగా ఎంఐఎం ప్రోత్సహించి ఎంఐఎంతో లోకా లోపాయకారి ఒప్పందం చేసుకుంది మీరు, టీఆర్ఎస్తో లోపాయకారి ఒప్పందం చేసుకుంది మీరు. టీఆర్ఎస్ మీరు ఏబి ఒకే తాను ముక్కలు. ఇది ప్రజలు గమనించారు, ప్రజలు చూస్తున్నారు. ఇది నిజం కాదా? బండి సంజయ్ గారిని, కిషన్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నాం, మీరు బీఆర్ఎస్ బీజేపీ ఒకటా కాదా? మీరు మాట్లాడే ప్రతి స్క్రిప్ట్ బీఆర్ఎస్ మాట్లాడేదే, మీరు మాట్లాడేదే వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు మాట్లాడేదే మీరు మాట్లాడతారు. నిజమా కాదా? ఈరోజు దేశంలో జాతీయవాదానికి ప్రతీకలు మేము, స్వాతంత్రోద్యమ ఉద్యమానికి ప్రతీకలు కాంగ్రెస్ పార్టీ, రాజ్యాంగానికి ప్రజాస్వామ్యానికి ప్రతీకలు కాంగ్రెస్ పార్టీ, కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ. ఈ ప్రజాస్వామ్యానికి కాంగ్రెస్ పార్టీ ప్రతీక. మీది ఎక్కడ జాతీయవాదం? మీది డూప్లికేట్ జాతీయవాదం. స్వాతంత్రోద్యమంలో మీ భాగస్వామ్యమే లేదు, మీకెక్కడ జాతీయవాదం? మీకు సంబంధమేది అసలు? ఈరోజు డూప్లికేట్ గాంధీ అని ఎలా అంటారు మీరు? మీరు మాట్లాడేటప్పుడు ఒక కేంద్ర మంత్రి స్థాయిలో నేను మాట్లాడుతున్నాను, కేంద్ర మంత్రిగా మాట్లాడుతున్నాను అన్న స్పృహ సోయా ఉండి మాట్లాడని చెప్పి కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి మేము సలహా ఇస్తున్నాం. ఇంకా కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు, హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు. కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మీరు స్పష్టంగా మీరు ఒకటి చెప్పుకోండి, తెలుసుకోండి. హెచ్సియు భూముల వల్ల, మూసీ నది వల్ల, మూసీ ప్రాజెక్టు వల్ల, హెచ్సియు భూముల వల్ల కాంగ్రెస్ పార్టీ పాతాళానికి వెళ్ళిపోయింది, జాకీలు పెట్టలే లేవదంట. సిగ్గుందా మాట మాట్లాడడానికి? మీ నాయన మీరు రెండు వేల ఇరవై మూడులో మేము దేశాన్ని వెళ్తామయ్యా, మా అంత పెద్ద మనుషులు లేరు, మేమే దేశాన్ని వెళ్తామని తెలంగాణ కష్టార్జితాన్నంతా అనేక రాష్ట్రాల్లో బొందబోసి అనేక రాష్ట్రాలు మీ పార్టీని స్థాపిస్తామని చెప్పి కేంద్రంలో మేమే చక్రం తిప్పుతామని చివరికి పార్లమెంట్లో ప్రాధాన్యత లేకుండా పోయింది మీ దరిద్రం. అలాంటి నికృష్టమైన పరిస్థితి మీ పార్టీ వచ్చింది. కార్యకర్తలకి నాయకులకి మీ మీద నమ్మకం పోయింది, మీ కుటుంబం మీద. ఆ కుటుంబం మీద నమ్మకం కావడం కోసం మమ్మల్ని మాట్లాడుతున్నారు. హెచ్సియు భూముల్లో కావచ్చు, హైడ్రా విషయంలో కావచ్చు, మూసీ విషయంలో కావచ్చు, ప్రజలను తప్పుదోవ పట్టించారు. దాంట్లో ప్రధాన భూమిక మీరే పోషించారు. మీ అబద్ధపు ప్రచారాల వల్ల, మీ ఫేక్ వీడియోల ద్వారా, మీ ఫేక్ ఛానల్ ద్వారా, మీ ఫేక్ న్యూస్ ద్వారా తాత్కాలికంగా మీరు లబ్ధి పొందుండొచ్చు, తాత్కాలికంగా ప్రజలను తప్పుదోవ పట్టించుండొచ్చు. కానీ భవిష్యత్తులో తెలంగాణ ప్రజలు ఏది మంచి ఏది చెడో గమనిస్తారు. ఈ హైదరాబాద్ నగరానికి మూసీ పునర్నిర్మాణం ఎంత ముఖ్యమో భవిష్యత్తులో చూస్తారు. హైడ్రా చేపట్టే చర్యలు, ఈరోజు అంబర్పేటలో చెరువు కావచ్చు, బతుకమ్మ చెరువు కావచ్చు, అనేక చెరువులు హైడ్రా రేపు పొద్దున భవిష్యత్తులో ఆ చెరువులు పునర్నిర్మిస్తే, ఆ చెరువులు కాపాడితే ఆ రోజు ప్రజలు హర్షిస్తారు. హెచ్యూ భూములు కావచ్చు, రేపు భవిష్యత్తులో ఉమ్మడి ఈ రాష్ట్ర అవసరాల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాల్ని ప్రజలు హర్షిస్తారు. మేము ఒక్కడే చెప్తున్నాం, జాకీ పెట్టి లేపాల్సింది మా పార్టీని కాదు, జాకీ పెట్టి లేపాల్సింది మీ పార్టీని. మీ మీద విశ్వాసాన్ని ప్రజలు కోల్పోయారు. బీఆర్ఎస్ పార్టీ అనేది లేదు. మీరు మళ్ళీ మేమున్నాము అని చెప్పడం కోసం మీ నాయన బావ బామర్దులు అందరూ రేపు వరంగల్లో మీటింగ్ పెట్టుకున్నారు. మిమ్మల్ని ప్రజలు నమ్మట్లేదు, మీ మీద ప్రజలకు విశ్వాసం లేదు. ఈరోజు ఈ దేశానికే రేవంత్ రెడ్డి గారి పరిపాలన, ఈ ప్రభు ప్రజాప్రభుత్వ పరిపాలన ఆదర్శంగా ఉంది. ఒక సన్నబియ్యం విషయమే కాదు, బీసీ కులగణన విషయమే కాదు, ఉద్యోగాల విషయమే కాదు, ఫోర్త్ సిటీ విషయమే కాదు, అనేక విషయాల్లో ఈ పరిపాలనా విధానం, రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానం భారతదేశంలో అనేక రాష్ట్రాలకి రోల్ మోడల్గా నిలబడబోతుంది. రేపు భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రం ఈ దేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా రేవంత్ రెడ్డి గారి పరిపాలన, రేవంత్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు, రేవంత్ రెడ్డి గారి అభివృద్ధి పథకాలు, రేవంత్ రెడ్డి గారు విదేశాల్లో ప్రే పర్యటిస్తూ తెస్తున్న విదేశీ పెట్టుబడులు, ఈ విధానాలన్నీ కూడా ఈ దేశంలోనే రోల్ మోడల్గా నిలబడబోతున్నాయి, ఈ దేశంలోనే ఆదర్శంగా ఉండబోతున్నాయి. భవిష్యత్తు ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీదే. ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో రావటం అనేది కల. ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అనేది మళ్ళీ బతకడం అనేది కల. రేపు భవిష్యత్తులో ఈ రెండు పార్టీలు కలిసి పోటీ చేయబోతున్నాయి, ఈ రెండు కలిసే ఉండబోతున్నాయి, ఈ కలిసే ప్రయాణం చేయబోతున్నాయి. కాబట్టి మిత్రులారా, తెలంగాణ ప్రజలందరూ గమనిస్తున్నారు, ఏది నిజం ఏది కాదు. మీరు చెప్పే అబద్ధాలు, మీరు చెప్పే ఫేక్ వీడియోలు తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. మిమ్మల్ని నమ్మరు. మీ పార్టీకి పుట్టగతులు ఉండవు.
కాబట్టి ఎన్ని చెప్పినా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, మీ శుద్ధ వాగ్దానాలు, మీ పిచ్చి ప్రేలాపనలు కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. Thank you brothers.
MI MIM Congress మద్దతు మద్దతు ఇవ్వడం లేదా ఎమ్మెల్యేలకు?
అన్న, ఎంఐఎం కాంగ్రెస్ మద్దతు కాదు. మేము ఎంఐఎం గతంలో ఎం అసెంబ్లీ ఎన్నికల్లో మాకు యునానిమస్ మద్దతు ఇచ్చారు. ఇప్పుడు మాకు బలం లేదు కాంగ్రెస్. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బలం లేదు. మాకు బలం లేదు కాబట్టి మేము పోటీ చేయాల. మేము వాళ్ళకి ఓటేయాలా వేయొద్దా అనేది మా పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది. మా పార్టీ అధినాయకత్వం, మా పీసీసీ అధ్యక్షుల వారు దాన్ని దిశానిర్దేశం చేస్తారు. మేము అనేది ఒకటే, కాంగ్రెస్ ఎంఐఎం అనే ముందు అసలు మీకు బలం లేకుండా, మీకు జిహెచ్ఎంసీలో మీ బలం ఇరవై రెండు సీట్లు అయినప్పుడు మీరు పోటీ చేసే విధానమే తప్పు. మీకు అసలు బలమే లేనప్పుడు మీరు పోటీ చేసి మమ్మల్ని నిందించే హక్కు మీకు ఎక్కడిదని బీజేపీని క్వశ్చనిస్తున్నాం. మీకు పోటీ చేసే హక్కు లేనప్పుడు, మీకు పోటీ చేసే బలం లేనప్పుడు మీరు పార్టీ అభ్యర్థిని పోటీలో పెట్టి మమ్మల్ని నిందించే అవకాశం మీకు ఎందుకు ఉంది? మీకు ఆ హక్కు లేదు కదా అని మేము కిషన్ రెడ్డి గారిని అడుగుతున్నాం.
ఇప్పుడే ఎంఐఎం, బీజేపీ, బీఆర్ఎస్ ఒకటే అన్నారు.
అవును, మరి
మళ్ళీ ఎంఐఎంకు మీరు మద్దతు ఇస్తామని మీరే అన్నారు.
మేమంట్లా మేము మద్దతు ఇస్తామని వాళ్ళు అంటున్నారు, కానీ అది మా పార్టీ నిర్ణయిస్తుంది. మాకు బలం లేదు. మాకు ఈరోజు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో నిలబడటానికి, ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలబడటానికి మా కార్పొరేటర్లు బలం లేదు, వాళ్ళకి లేదు. ఒక్క పూర్తి స్థాయిలో బలం ఉంది ఎంఐఎంకే నలభై ఎనిమిది సీట్లు, నలభై ఎనిమిది ఓట్లు ఉన్నాయి. మాకుంది పది పన్నెండు ఓట్లు, బీజేపీ వాళ్ళకుంది ఇరవై రెండు ఓట్లు. మేము అనేది ఒకటే, బీజేపీ బీఆర్ఎస్ కలిపినా కూడా వాళ్ళు గెలవరు. అలాంటిది ఎలా నిలబడ్డారు? అలా నిలబడి మమ్మల్ని తప్పుదోవ పట్టించి మమ్మల్ని తోలనాడ తోలనాడే హక్కు వాళ్ళకి ఎక్కడిది? కిషన్ రెడ్డి గారికి ఎక్కడిది? కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉండి మీకు బలం లేదు అని తెలిసి కూడా ఆ విచక్షణ జ్ఞానం లేకుండా మీ పార్టీ అభ్యర్థిని పోటీ లేపి పోటీలో నిలబెట్టి ప్రలోభాలకి తెరదీసింది మీరు కాదా అని మేము కిషన్ రెడ్డి గారు అడుగుతున్నాం. ఎంఐఎంని మమ్మల్ని నిందించే హక్కు మీకు లేదని అడుగుతున్నాం. ఎంఐఎంకి బలం ఉంది కాబట్టి వాళ్ళు నిలబడ్డారు, కాంగ్రెస్ పార్టీకి బలం లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ నిలబడలా. అర్థమైందా? కాబట్టి ఈ హక్కు కిషన్ రెడ్డి గారికి లేదు, మమ్మల్ని అనే హక్కు కిషన్ రెడ్డి గారికి లేదు. బలం లేకుండా నిలబడి ప్రలోభాలకు తెరదించింది కిషన్ రెడ్డి గారే. ఈ ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తూ కిషన్ రెడ్డి గారే.
అదే ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేయొచ్చు, ఇండిపెండెంట్ కూడా చేసుకోవచ్చు, బలం ఉండాల్సినటువంటి అవసరం లేదు.
మిత్రులారా, ఇది ప్రత్యక్ష ఎన్నికలు కాదు. గెలిచిన అభ్యర్థులు, కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఓటు హక్కున్న ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఎన్నిక. ఈ ఎన్నికల్లో మినిమం ఓట్లు ఉంటేనే పోటీ చేస్తారు. మొన్న మా గ్రాడ్యుయేషన్ ఎలక్షన్ అయింది, టీచర్స్ ఎలక్షన్ అయింది. మేము మాకు బలం ఉంది, మేము గ్రాడ్యుయేషన్ ఎన్నికల్లో పోటీ చేసాం. మాకు టీచర్స్ దాంట్లో బలం లేదు, మేము మద్దతు ఇచ్చాం వేరే వాళ్ళకి. మేము అనేది ఏంటంటే, ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని నియంత్రించాలని లోపాయికారీ ఒప్పందం ఎంఐఎంతో చేసుకుంది మీరు కాదా? మహారాష్ట్ర ఎన్నికల్లో, బీహార్ ఎన్నికల్లో, ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో, పశ్చిమ బెంగాల్ ఎన్నికల్లో అనేక రాష్ట్రాల్లో ఎంఐఎంతో లోపాయికారీ ఒప్పందం చేసుకుంది మీరు. ఈ రాష్ట్రంలో పార్లమెంట్ సీట్ల కోసం బీఆర్ఎస్తో లోపాయికారీ ఒప్పందం చేసుకుంది మీరు. మీరు తప్పు చేసి మీరు లోపాయికారీ ఒప్పందం చేసుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీని దూషించడం ఎంతవరకు సంబంధించమని కేంద్ర మంత్రులు మేము నిలదీస్తున్నాం. ప్రజలు తప్పుదోవ పట్టిస్తున్నారు. మీరు చేసిందే తప్పు, మీరు బలం లేకుండా నిలబడిందే తప్పు. అలాంటి పరిస్థితుల్లో మీకు ఎక్కడుంది హక్కు? కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి హక్కు లేదని మేము ఈ వేదిక మించి తీవ్రంగా వాళ్ళ వ్యాఖ్యలు ఖండిస్తుంది.
కాంగ్రెస్ని నిలువరించేందుకే ఇతర రాష్ట్రాలకు ఉపయోగపడుతుందని మీరే అంటారు. మళ్ళా మేము మద్దతు ఇస్తామా లేదా అనేది పార్టీ ప్రకటిస్తుందని మీరే చెప్తున్నారు.
మేము మిత్రమా, మేము మాట్లాడేది, నేను అనేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలి అనేది కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుల వారు ఎన్నిక రోజు చెప్తారు మా కార్పొరేటర్లకి. మేము అనేది అంటే మేము కాంగ్రెస్ బి ఎంఐఎంని బలపరచడం కోసమే కిషన్ రెడ్డి అన్న వ్యాఖ్యల్ని ఖండిస్తున్నాము. కిషన్ రెడ్డి గారే బలం లేకుండా నిలబడ్డారు. కిషన్ రెడ్డి గారికి ఓట్లు లేవని తెలిసి కూడా నిలబెట్టారు వాళ్ళ పార్టీ అభ్యర్థిని. కిషన్ రెడ్డి గారే లోపాయికారి ఒప్పందం చేసుకున్నాడు. కిషన్ రెడ్డి గారే ఈ లావాదేవీలకి, అక్రమ లావాదేవీలు తెరలేపారు. ఇదంతా కిషన్ రెడ్డి గారు వారి పార్టీ చేస్తుంది అని మేము చెప్తున్నాం. చాలా ప్రజలు గమనిస్తారని మేము తెలియజేస్తున్నాం. Thank you brother.